ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
బాలీవుడ్ బ్యూటీ Deepika Padukone పేరు సినిమా అప్డేట్స్ కన్నా ఎక్కువగా వివాదాలతోనే ట్రెండ్ అవుతోంది. వరుసగా సౌత్ సినిమాల నుంచి తప్పుకోవడం, అదే సమయంలో బాలీవుడ్లోనూ దీపిక డిమాండ్స్ మీద చర్చ జరుగుతూ ఉండటంతో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు దీపిక. మార్పుకు కారణం ఏంటి, మారాల్సిన అవసరం ఏంటన్నది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
స్పిరిట్ సినిమాకు దీపిక నో చెప్పటం విషయంలో నేషనల్ లెవెల్లో డిస్కషన్ జరిగింది. వర్కింగ్ అవర్స్, సెట్లో ఫెసిలిటీస్ విషయంలో దీపిక డిమాండ్స్ భారీగా ఉన్నాయనే ఉద్దేశంతో దర్శకుడు సందీప్ ఆమెని పక్కన పెట్టేశారు అనే ప్రచారం జరిగింది. ఆ తర్వాత కల్కి 2 నుంచి కూడా దీపిక తప్పుకోవటంతో ఆమె యాటిట్యూడ్ మీద చర్చ మొదలైంది. ఫరా ఖాన్ కూడా దీపిక వర్కింగ్ అవర్స్ మీద కామెంట్స్ చేయటం నార్త్ సర్కిల్స్లో హాట్ టాపిక్ అయింది. వరుస వివాదాలతో ఇమేజ్ మరింత డ్యామేజ్ అవుతుండటంతో ఫైనల్గా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు Deepika Padukone. తన మీద వినిపిస్తున్న విమర్శలకి సమాధానం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. డైరెక్ట్గా వివాదాల మీద రియాక్ట్ అవ్వకపోయినా తను తీసుకున్న నిర్ణయాల వెనుక ఉద్దేశం ఏంటో క్లారిటీ ఇచ్చారు. కెరీర్ స్టార్టింగ్ నుంచే ముక్కుసూటిగా ఉండటం, ఏదైనా తప్పనిపిస్తే ప్రశ్నించటం తనకు అలవాటని గతంలోనే చెప్పారు దీపిక. తాజాగా సినిమా సెలెక్షన్ విషయంలో తన ప్రయారిటీస్ ఏంటో కూడా రివీల్ చేశారు. అభిమానులు నాపై ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. వాళ్ల కోసమే కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాల్సొస్తోంది. వ్యక్తుల్ని, వాళ్ళు చెప్పిన కథలోని సందేశాన్ని నమ్మి మాత్రమే సినిమా సైన్ చేస్తా అన్నారు దీపిక. ప్రజెంట్ తన ఆలోచన విధానం ఇలా ఉన్నా ఫ్యూచర్లో తన అభిప్రాయం మారొచ్చు అనే హింట్ కూడా ఇచ్చారు.